అన్నిటికంటే ముఖ్యమైన మ్యాటర్ ఏంటంటే భారతదేశంలోకి రోహింగ్యాలు అంటే మిగతా దేశాలకు సంబంధించిన ముస్లిమ్స్ రోహింగ్యాలు ఎక్కువ వస్తున్నారు. వాళ్ళు ఇక్కడ స్వేచ్ఛగా బతుకుతున్నారు, వాళ్ళకి ఆధార్ కార్డులు వస్తున్నాయి. మరి వాళ్ళు కొంతమంది అవినీతి కార్యకలాపాలు కూడా చేస్తున్నారు. మరి వాళ్ళ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇక్కడికి వచ్చి కొంతమంది బయట దేశం నుంచి వచ్చిన ముస్లిం ఆడపిల్లలతో వ్యభిచారం కూడా చేపిస్తున్నారు భారతదేశంలో. ఇలాంటి కార్యకలాపాలు జరుగుతున్నాయి, వాటి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? దానివల్ల మిగతా ముస్లిం సమాజానికి చెడ్డ పేరు వస్తుంది కదా.
రోహింగ్యా నుంచి ఎవరైతే ముస్లింలు మన భారతదేశంలో వచ్చారో, మన భారతదేశంలో వాళ్లకు ఆధార్ కార్డు కూడా దొరికింది. దీనికోసము ముందుగా ఆ ముస్లిం సోదర సోదరీమణులు ముందుగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారిని ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ముస్లింలకు విరుద్ధం bjp party అని ఏ నాయకులైతే చెప్పారో వారికి ఈ యొక్క ధన్యవాదాలు చెంపదెబ్బ అవుతుంది. bjp party ఎప్పుడే కానీ ముస్లింలకు వ్యతిరేకం కాదు. ముస్లింలు ఎక్కడి నుంచి వచ్చినా కానీ, ఇతర ఏ దేశంకి వెళ్ళి వచ్చినా కానీ మా భారతదేశంలో వాళ్ళకు స్థానం ఉంది అని ప్రధానమంత్రి ఆధార్ కార్డు ఇచ్చి మరీ నిరూపిస్తున్నారు. రెండవది, వాళ్లకు ఉపయోగించి ఏవేవో చెడు కార్యాలు చేస్తున్నారు ఆడపిల్లలకు ఉపయోగించుకొని అని మీరు చెప్పారు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఎవరైతే ఆ వ్యభిచారానికి పాల్పడుతున్నారో వాళ్లకు ఆ అవగాహన ఉండాలి. మనం ఎందుకు ఇలా చేయాలి, సమాజంలో చెడ్డ పేరు వస్తుంది అనే ఒక భావన ముందు వాళ్ళలో ఉండాలి. ఎవరైతే వాళ్ళకు ఉపయోగించుకుంటున్నారో వాళ్ళలో కూడా ఆ భయము అనేది ఉండాలి. ఎందుకంటే దాని పట్ల ఎన్నో వ్యాధులు సంభవిస్తాయి. ఆ వ్యాధుల సంభావన కారణంగా మన పిల్లలు కూడా చెడిపోతారు. మనం చేసిన తప్పుకి ఆ శిక్ష మన పిల్లలు కూడా అనుభవించాలన్నా అది ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. అలాగే ఎందుకోసం వాళ్ళు ఆ పని చేస్తున్నారు అది కూడా ఒకసారి మనం గమనించాలి. వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళి వచ్చారు మన భారతదేశంలో, వాళ్ళకు ముందుకెళ్ళి ఏ పని చేసుకోనివ్వట్లేదు చాలామంది. మీరు ఈ దేశస్తులు కారు కదా, మీరు రోహింగ్యాకి వెళ్ళి వచ్చారు, ఇక్కడ మీకు ఉండనిస్తున్నాము, అదే చాలు, మీరు ఇక్కడ ఎలాంటి ప్రాపర్టీ కొనుక్కోలేరు, మీరు ఇక్కడ ఏ పని చేయలేరు, మీకు ఏ పని ఇవ్వము అని చెప్తే వాళ్ళు ఏ దిక్కు తోచక పిల్లలను అమ్ముకుంటున్నారు. అలాంటి దౌర్భాగ్య స్థితిలో వాళ్ళు జీవితం గడుపుతున్నారు. అయితే మన భారతదేశం ఎంతో అద్భుతమైన దేశం. ఇక్కడ ఎంతోమంది మహనీయులు, మహర్షులు పుట్టారు, పెరిగారు. ఇక్కడి మట్టి కూడా చాలా పవిత్రమైనది. అయితే ఇంతటి పవిత్రమైన భూమిపై మనము ఇలాంటి వ్యభిచార కార్యక్రమాలు చేయడం సమంజసం కాదు. ప్రభుత్వం దానిపై తక్షణమే చర్యలు తీసుకొని ఎవరైతే అలాంటి వ్యభిచారానికి పాల్పడుతున్నారో వాళ్లకు కఠినంగా శిక్షించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.